కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ ఇటీవలే ముంబైలో బాంబే స్టాక్ ఎక్స్చేంజ్ నిర్వహించిన వికసిత్ భారత్ రెండు వేల నలభై ఏడు Vision for Indian Financial Markets కార్యక్రమంలో పాల్గొన్నారు. భారత ఆర్థిక మార్కెట్లకు గణనీయమైన సహకారం అందించినందుకు బీఎస్ఈలో ప్రశంసిస్తూ సీతారామన్ తన ముఖ్య ప్రసంగంలో ప్రపంచ అనిశ్చితుల మధ్య అంచనాలను అధిగమించి వారి అద్భుత పనితీరును గుర్తించారు. ముంబైకి చెందిన స్టాక్ బ్రోకర్లతో సహా చాలా మంది హాజరైన ఈ కార్యక్రమంలో ఆమె ప్రేక్షకులకు అడిగిన ప్రశ్నలకు కూడా సమాధానమిచ్చారు. సెషన్ మధ్యలో స్టాక్ మార్కెట్ బ్రోకర్లలో ఒకరు ఫినాన్స్ మినిస్టర్ నిర్మలా సీతారామన్ను అడిగిన ప్రశ్న ఇంటర్నెట్లో వైరల్ అయింది. స్టాక్ బ్రోకర్లపై ప్రభుత్వం విధించిన పన్నుల సంఖ్యపై ఆర్థిక మంత్రిని ప్రశ్నించారు. భారత ప్రభుత్వం స్టాక్ బ్రోకర్లపై విధించిన అధిక పన్నులపై ఆయన అడిగిన ప్రశ్న ఈ కార్యక్రమానికి హాజరైన ప్రేక్షకులతో బాగా ప్రతిధ్వనించింది. బ్రోకర్ ఆర్థిక మంత్రి అడిగిన ప్రశ్నలో, మేము రీటైల్ పెట్టుబడిదారుల కోసం వ్యాపారం చేస్తున్నప్పుడు మేము వస్తువులు, సేవల పన్ను, Central Goods and Service Tax, securities లావాదేవీల పన్ను, Integrated Goods and Service Tax, stamp duty, long term capital gains పన్నుతో సహా అనేక పన్నులను కడుతున్నాం. కాబట్టి నేడు భారత ప్రభుత్వంలో బ్రోకర్ కంటే ఎక్కువ సంపాదిస్తుంది అని అన్నారు. నేను ప్రతిదీ పెట్టుబడి పెడుతున్నాను, చాలా రిస్క్ తీసుకుంటున్నాను. భారత ప్రభుత్వం నా లాభాలన్నిటినీ తీసుకుంటుంది. నేను నా ఫినాన్స్, రిస్క్, సిబ్బంది ఇలా ప్రతి దానితో పనిచేసే భాగస్వామిని అని అన్నారు. అలాగే ఆర్థిక మంత్రి సీతారామన్కు అడిగిన ఈ రెండో ప్రశ్నలో బ్రోకర్ ముంబైలో ఆస్తి కొనుగోలు చేసేటప్పుడు ఒక సామాన్యుడి కష్టాలు లేవనెత్తారు. ప్రభుత్వం ఇల్లు కొనుగోలు నుండి నగదు భాగాన్ని తొలగించింది. ప్రస్తుత కాలంలో ముంబైలో ఇల్లు కొనడం ఒక పీడకల. ఎందుకంటే నేను పన్ను చెల్లిస్తున్నాను, నా దగ్గర తెల్ల డబ్బు ఉంది. ఇప్పుడు మనం ప్రతిదీ చక్కగా చెల్లించాలి. కాబట్టి భారత ప్రభుత్వానికి పన్నులు చెల్లించిన తర్వాత నా బ్యాంక్ బ్యాలెన్స్ అంతా మిగిలి ఉంది. ఇప్పుడు మళ్ళీ నేను ఇల్లు కొనబోతున్నాడు. నేను స్టాంప్ డ్యూటీ, జీఎస్టీ చెల్లించాలి. ఇది సుమారు పదకొండు శాతం. ఇంతలో బీఎస్ఈ, ఎన్ఎస్ఈ రెండు వ్యవస్థాగత నష్టాలను తగ్గించాలి. అలాగే మార్కెట్ స్థిరత్వాన్ని కొనసాగించాలని నొక్కి చెప్పారు. కఠినమైన సమ్మతి, బలమైన నియంత్రణ ప్రమాణాల ద్వారా పెట్టుబడిదారుల విశ్వాసాన్ని పెంపొందించడంలో సహాయపడడానికి Securities and Exchange Board of ఇండియాతో సన్నిహితంగా సహకరించాలని ఆయన అభ్యర్థించారు.